తనను సర్పంచ్గా గెలిపిస్తే మేళ్లతుప్పలపల్లి గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తానని మిత్రపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోమటిరెడ్డి సంధ్యారాణి నరసింహారెడ్డి అన్నారు కత్తెర గుర్తుపై వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు నల్గొండ మండలం మేళ్లదుప్పలపల్లి గ్రామ పంచాయతీ మిత్రపకాలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కోమటిరెడ్డి సంధ్యారాణి నరసింహారెడ్డి ఆదివారం గ్రామంలోని ఒకటి రెండు మూడు నాలుగు వార్డులలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు కత్తర గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ది చేస్తానని చెప్పారు గ్రామ అభివృద్దికి అందరి సలహాలు సూచనలు స్వీకరిస్తానని చెప్పారు బీఆర్ఎస్ బీజేపీ సిపిఎం బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన కత్తెర గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు తాము గ్రామ అభివృద్ధి కోసం గతంలో తమవంతుగా కృషి చేశామని తనను సర్పంచ్ గా గెలిపిస్తే మరింతగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ సభ్యులు కూసుకుంట్ల లలిత బ్రహ్మానందరెడ్డి బీజేపీ మండల అధ్యక్షులు పోగరి అనిల్ కుమార్ బీఆర్ఎస్ ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు మామిడి ఎల్లయ్య వార్డు అభ్యర్థులు ఆలకుంట్ల రాజు బోగరి సంధ్యారాణి తొరకుప్పుల అశోక్ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మణిమద్దె ఈశ్వరయ్య మేకల వెంకటేశం గౌడ్ కోమటిరెడ్డి శంకర్రెడ్డి నందిపాటి శ్రీకాంత్ సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి అంతటి శ్రీకాంత్ గౌడ్ మాజీ వార్డు సభ్యులు మణిమద్దె జ్యోతి సిరిసాల చందు తదితరులు పాల్గొన్నారు

నేను గెలిచిన తర్వాత దుప్పలపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అందరి సహకారంతో నన్ను గెలిపియాలి అందరి సూచన సలహాతో నేను ఊరిని అభివృద్ధి చేస్తా ముందు ముందు ఎన్నో చేశాము ఊరికి అభివృద్ధికి ఇప్పుడు కూడా ఇంకా చేస్తాం నా పేరు కోమార్ రెడ్డి సంజయ్ నరసింహారెడ్డి ఈ దుప్పలపల్లి గ్రామంలో మా ఫాదర్ కూడా గతంలో సర్పంచ్గా చేశారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము నేను కూడా ఉద్యోగరీత్యా అక్కడక్కడ తిరిగి వచ్చినాం ఇప్పుడు మంచి హోదాలో ఉన్నాం మాకు ఎలాంటి ఆలోచన లేవు ఇతరతర ఆలోచన లేవు గ్రామాభివృద్ధి కొరకే గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా చేద్దామన్న ఉద్దేశంతో మేము ఇక్కడ పోటీకి దిగినాం మేము ఇక్కడ ఏదో సంపాదించుకోవడానికి రాలేదు అందరూ కూడా ఆశీర్వాదించి మీరే ఉండాలి సార్ అని అన్ని పక్షాలు కలిసి మమ్మల్ని ఎన్నుకోవడం జరుగుతుంది కాబట్టి నేను కూడా గ్రామానికి శత విధాల ప్రయత్నం చేసి అందరి సహకారంతో అందరి సూచనల సలహాల మేరకే ఈ గ్రామాన్ని ఒక మనం నియోజకవర్గంలో మన మండలంలో ముఖ్యంగా మన మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని చెప్పి నేను మనవి చేస్తున్నాను అలాగే మా అభ్యర్థి అయినటువంటి కోమటిరెడ్డి సంజారాణి గారి కత్తెర గుర్తుకి వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మీ ప్రజల ఆశీర్వాదంతో నేను ఇంకా ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా గత సేవా కార్యక్రమాలు నేను ఏది ఆశించి చేయలేదు కానీ ఆ సేవా కార్యక్రమాలకు తోడుగా ఒక మాకు ఒక పదవి అంటూ గ్రామ ప్రజలు కల్పిస్తే ఇంకా చేయడానికి చాలా తోడ్పాటుగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో తప్ప మేము స్వార్థానికి దేనికో చేయలేదు ఆలోచించి అత్యధిక మెజార్టీతో కత్తర గుర్తుకు ఓటేసి గెలిపించాలని మరొకసారి మనవి చేస్తూ జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మేలదుప్పలపల్లి గ్రామ పంచాయతీ సర్పంచి అభ్యర్థిగా మిత్రపక్షాలు భారతీయ జనతా పార్టీ టిఆర్ఎస్ సిపిఎం బలపరిచినటువంటి కోమటిరెడ్డి సంధ్యారాణి గారిని ఈరోజు అఖండ మెజార్టీతో గెలిపించడానికి కార్యకర్తలందరూ ప్రజలందరూ ఆశీర్వదిస్తూ ఉన్నారు ఈరోజు వాళ్ళు కోమటిరెడ్డి సంధ్య రాణి నరసింహారెడ్డి గారు ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ఆశయంతో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఏదో పదవి వస్తే ఆ పదవిని అడ్డం పెట్టుకొని ఆశతోటి వస్తలేరాళ్ళు ఒక ఆశయంతో వస్తున్నటువంటి వారిని మేళదుప్పల పెళ్లి ప్రజలు ఆశీర్వదిస్తారని కూడా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం అదేవిధంగా గతంలో కూడా వీళ్ళ యొక్క సంధ్యారాణి వాళ్ళ మామగారు కూడా ఉమ్మడి గ్రామ పంచాయతీకి సర్పంచ్గా చేసినటువంటి అనుభవం ఆ కుటుంబానికి ఉంది వాళ్ళ అనుభవంతో మైలదుప్పలపల్లి గ్రామంలో గత ఇరవై సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ మన దుప్పలపల్లి గ్రామంలో గ్రామ మన బ్రహ్మంగారు గుడి దగ్గర ఉన్నటువంటి కళ్యాణ మండపాన్ని కూడా ఆ రోజు నిర్మించినటువంటి ఘనత ఈ యొక్క కుటుంబానికే దక్కింది ఈ విధంగా ఈ యొక్క గ్రామానికి ఎక్కడ కూడా సార్ మాకు ఆపదొచ్చిందంటే ఉట్టి చేతితో పంపకుండా తన జేబులో నుంచి తీసి ఇచ్చినటువంటి ఘనత నరసింహారెడ్డి సార్ గారిది కాబట్టి ఈ యొక్క విషయాలన్నింటినీ మేలదుప్పలపల్లి ప్రజలు గుర్తించి వారిని పోటీ చేయాలని ఊరి ప్రజలే వెళ్ళి వారిని పోటీ చేయాలని అడగడం జరిగింది కాబట్టి ఊరి ప్రజలు పోటీ చేస్తా అని వచ్చే ఆశయంతో వేరు పోటీ చేయమని ప్రజలే కోరుకోరు కాబట్టి ప్రజలే గెలిపించడానికి తమ భుజ స్కంధాల మీద వేసుకొని వారిని వీధి వీధిగా తిప్పుకుంటూ ఈరోజు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు వాళ్ళ ప్యానల్లో పోటీ చేసినటువంటి ఎనిమిది మంది వార్డు సభ్యులకు కూడా మనం ఉన్నటువంటి బలపరిచిన అభ్యర్థులను కూడా మేలదుప్పల గ్రామ ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కూడా మేము గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం